నేను ఇప్పుడు చెప్పబోయే వీడియో నాకు తెలిసి ప్రతి పార్టీకి అప్లికబుల్, కానీ ఇక్కడ జనసేన వాళ్ళ పరిస్థితి అద్దం పడుతుందని చెప్పడమే నా ఉద్దేశం ప్రతి పార్టీకి. Because ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా లోకల్లో ఉన్న ఎమ్మెల్యేకి ఎంతో కొంత ఇచ్చి మట్టి అనేది పూర్తి స్థాయిలో వ్యాపారం చేసుకుంటారు. టక్కు నాలుగు వందలు లేకపోతే ఇట్లా తరలిస్తూ ఉంటారు టిప్పర్లు, ఇట్లా రేట్ అనేది ఒక చోట మట్టి తోలి డబ్బులు తీసుకుంటూ ఉంటారు. ఇది ఏ ప్రభుత్వం ఉన్నా జరిగేదే. ఏ ప్రభుత్వం ఉన్నా, గతంలో తెలుగుదేశం ఉన్నా, అంతకుముందు కాంగ్రెస్ ఉన్నా, అంతకుముందు ఏ ప్రభుత్వం ఉన్నా ఈ వ్యాపారం అనేది ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. కాకపోతే ప్రభుత్వం వచ్చినప్పుడు, ప్రభుత్వం మారినప్పుడు, ఇప్పుడు మా ప్రభుత్వం వస్తే మా లాంటి వాళ్ళు చేసే అవకాశం ఉంటుంది, లేకపోతే వేరే వాళ్ళు ప్రభుత్వం వస్తే వేరే వాళ్ళు చేసే అవకాశం ఉంటుంది, ఇంకొకరు ఇంకొకరు వస్తే ఇది అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఎమ్మెల్యేకి దగ్గర మనుషులకి ఎక్కువ అవకాశం అయితే వాస్తవానికి ఉంటుంది. ప్రతిసారి ఎమ్మెల్యే దగ్గరకు ఉన్న వ్యక్తి కనుకో అతనికి పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి ఇతను వ్యాపారం చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక రకంగా ఇది దళారులు చేసే వ్యాపారం, డబ్బున్నోళ్ళు చేసే వ్యాపారం. సామాన్యుడు ఎవడేం పోయి ఒక ట్రక్కు పెట్టో లేకపోతే ఇంకోటి ఇంకోటి పెట్టి చేసుకుందాం అది ఇదని చేస్తే వా అతన్ని పోలీసు వాళ్ళ ద్వారా వీళ్ళ చేత సొంత పార్టీ అయినా కానీ వేధిస్తారు. ఇది ఖచ్చితంగా ఏ ప్రభుత్వమైనా జరిగేదే. సామాన్యుడు అంటే పార్టీ కోసం ఎంత పని చేసినోడైనా ఎంత పని చేసినోడు ఏ ఏ పార్టీ అయినా కానీ సామాన్యుని ఎవరు బతకలేరు. అట్లాగే సేమ్ ఇదే ఘటన ఏలూరు జిల్లా కలిదిండి మండలం సాన రుద్రవరంలో జరిగింది. ఇతను జనసేన పార్టీకి సంబంధించిన ఒక అతను రామకృష్ణ గారు అని చెప్పి ఆ వ్యక్తి ఈ జనసేన పార్టీ అధికారంలోకి వచ్చాక కూడా మట్టి వ్యాపారం చేస్తున్నాడంట. మట్టి వ్యాపారం చేస్తూ ఉంటే అయ్యో ఏ ఏం చేస్తున్నాడు మన పోటీగా అని చెప్పి టీడీపీకి చెందిన ఒక అతను, జనసేన పార్టీకి చెందిన ఒక అతను ఇద్దరు కలిసి ఈ వ్యక్తి బండ్లు పోలీసు వాళ్ళు చూపించి సీజ్ చేయించారు. అక్రమంగా చేస్తున్నాడు ఐదు అని చెప్పి పోలీసు వారు చూపించి సీజ్ చేయించారు. ఇతను హుటాహుటిగా వాళ్ళిద్దరు చేశారయ్యా ఐదు అని చెప్పి ఇంకొక టీడీపీకి చెందిన ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళి ఆ సాన రుద్రవరంలోని ఒక నాయకుడి పేరు ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళి కూర్చొని అయ్యా మా బండ్లు మాకు ఇప్పించండి, పరిస్థితి ఇట్లా అయిపోయిందని చెప్పి జనసేన పార్టీకి చెందినటువంటి చనిపోయిన వ్యక్తి రామకృష్ణ గారైన అతను ఈ టీడీపీకి చెందిన ఆ గ్రామంలోని ఒక పెద్ద ఉంటాడు కదా సమెక్స్, పేర్లు ఎందుకులే కానీ ఆ సమెక్స్ దగ్గరికి వెళ్ళి కూర్చొని అయ్యా మా బండ్లు మాకు ఇప్పించండి అయ్యా ఐదంటే ఆయన అన్నాడంట, ఎట్లా ఇప్పిస్తాము అది ఇది అన్నట్టుగా మాట్లాడి ఏదో కుల దూషణ ఏదో చేశాడంట. పార్టీలు తెలుగుదేశం పార్టీ అధికారానికి వస్తే వాళ్ళ అప్పర్ హ్యాండ్ ఉంటుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు సేమ్ ఇదే జనసేన పార్టీ కార్యకర్తల నాయకులు ఆనాడు ఇలాగే ఇబ్బంది పడ్డారు. రెండు వేల ఇరవై నాలుగుకి పవన్ కళ్యాణ్ గారిని నమ్మి పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీని నమ్మి వేసేశారు. ఇప్పుడిప్పుడే ప్రభుత్వం కొత్తలో వచ్చినప్పుడే ఇట్లా జరిగిద్ది. జరిగిందంటే రేపు పంచాయతీ ఎలక్షన్ ఇంకోటి ఇంకోటి ఏదో ఎలక్షన్ జరిగిన నాటికి ఎంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. ఇప్పుడు ఆ టీడీపీకి చెందిన ఒక ఒక నాయకుడు వల్లభనేని సంథింగ్ శ్రీనివాస్ చౌదరి గారు అంట, ఆ వ్యక్తి ఈ జనసేనకు చెందినటువంటి రామకృష్ణ ఈ బండులు సీజ్ చేయబడిన వ్యక్తిని ఏదో అన్నాడంట. వెంటనే ఇతను మనస్తాపానికి గురైపోయి వేప చెట్టుకు ఉరేసుకున్నాడంట. వెంటనే వాళ్ళ భార్య వాళ్ళ కుటుంబ సభ్యులు పోయి పోలీస్ సబ్ పోలీసు పోలీసు వాళ్ళకి కేసు పెట్టడం జరిగింది. వాళ్ళ భార్య ఆరోపించే మాటలు ఏంటంటే ఆయన వేధించారు, ఆయన్ని కాళ్ళు కింద ఆడిని ఊరేసుకున్నప్పుడు వేప చెట్టుకి ఇది ఆత్మహత్య కాదు, ఇది హత్య ఇది అని చెప్పి ఆమె అంటుందంట. కానీ ఇంకా అయితే ప్రస్తుతానికి ఆత్మహత్య కింద తీసుకుంటున్న పోలీసు వారు ఇదేందో తేల్చాలని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ ధర్నాలు ఏదో చేశారు రోడ్డు మీద నిన్న. ఒకటైతే వాస్తవం, వ్యాపార పరంగా కానీ పూర్తి స్థాయిలో పవర్ పరంగా కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ జనసేన కాపు వాళ్ళ దగ్గర ఇటు పక్క కమ్మ వాళ్ళ దగ్గర వాళ్ళ ఈక్వేషన్ అనేది ఫస్ట్ నుంచి మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఇది మిస్ మ్యాచ్ అయ్యే సందర్భం ఉంటుంది. కూటమి సభ్యులు మేలుకుంటే ఇప్పుడే దాన్ని క్లియర్ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ మేలుకునే అవకాశం గ్రౌండ్ లెవెల్లో వేరుగా ఉంటుంది. కలిసి పనిచేసి గెలిపించుకోవడం వేరు, గెలిపించాక పవర్ కోసం మాది మాదని కొట్టుకోవడం వేరు. ఇక్కడ ఖచ్చితంగా మిస్ మ్యాచ్ మిస్ మ్యాచ్ అయితే ఖచ్చితంగా కూటమి వాళ్ళకి అయిద్ది ఖచ్చితంగా.